చిట్టి, నువ్వెప్పుడైనా దేవుడిని చూసావా?
గురుగారు, దేవుని చూసే అదృష్టం నాకు ఎక్కడ దొరికింది గురువుగారు?
మా అమ్మా నాన్న నేను నిద్రపోయినప్పుడే ఇంట్లో ఉంటారేమో, నేను మెలకువగా ఉన్నప్పుడు కనపడట్లేదు. పూజలు ఎప్పుడెప్పుడు చేయాలి?
మాఘమాసం, కార్తీక మాసం, శ్రావణ మాసాలలో నెల పొడవునా పూజలుంటాయి బాబుగారు.
పొద్దున్నే అమ్మ నాకు లంచ్ కట్టిచ్చేది, మా నాన్న బస్ ఎక్కిచ్చేవాడు. ఇప్పుడు ఆ ప్రేమే కోల్పోయాను.
పూజలు కదా బాబుగారు, వాళ్ళకు అంత టైం ఎక్కడుంది చెప్పండి.
ఆ దేవుణ్ణి ఎలాగైనా కలవాలి. నా మధ్య, నా తల్లిదండ్రుల మధ్య దూరాన్ని పెంచాడు.
ఓహో, అయితే దేవుని ఎలా కలుస్తావు? ఒకవేళ దేవుణ్ణి కలిస్తే ఏమని అడుగుతావు?
నిన్న సుబ్బమ్మని అడిగాను, దేవుడు తెలుసా అని. తనకు తెలియదంది. వ్యాన్ డ్రైవర్ని అడిగాను, నాకు తెలియదని విసుక్కున్నాడు.
ఆహా,
స్కూల్లో ఆయాన్ని అడిగితే విసురుగా తెలియదంది.
చూశారా, అందరినీ అడిగారు, తెలియదు అన్నారు. మరి నువ్వు ఎక్కడని వెతుకుతావు బాబు?
చిట్టిబాబు, దేవుడు ఎక్కడా ఎక్కడని వెతుకుతూ వెళ్ళాను.
ఓకే.
విసిగిపోయాను, అలసిపోయాను. తర్వాత ఒక పార్క్లో కూర్చున్నాను. ఆకలవుతుంది.
ఆహా,
ఆకలవుతుంటే బాక్స్లో చపాతీ తిందామనుకున్నాను. అంతలోకి ఒక రంగవ్వ నన్ను చూస్తూనే ఉంది.
ఓహో,
చూస్తా ఉంటే ఆ బాక్స్ తనకిచ్చేశాను.
వావ్ గురువుగారు, నిజంగా మీరు ఎంత గ్రేట్ అండి, ఎంత ప్రేమ అండి మీకు.
చిట్టిబాబు, ఆ చపాతీ తిని రంగవ్వ నాకు కూడా ఒకటి పెట్టింది. అయిపోయిన తర్వాత నా తల నిమిరి, బాబు ఎలా ఉన్నావు, ఏంటి, ఎక్కడుంటున్నావని క్షేమ సమాచారాలు అడిగింది.
ఆహా,
ఇలాంటి ప్రేమను పొంది చాలా కాలం అయింది అని చెప్పి అనుకున్నాను. ఈరోజు నేను అమ్మతనం చూశాను, ప్రేమంటే ఏంటో తెలుసుకున్నాను. తర్వాత ఆమె ఏం చెప్పింది, బాబు ఇంటికి తిరిగెళ్ళు, బాగుంటుంది, అన్నీ సర్దుకుంటాయి అని చెప్పింది. ఇంటికి తిరిగొచ్చాను, అది జరిగింది.
సూపర్ గురుగారు. గురుగారు ఏంటి ఇంత ఆనందంగా ఉన్నారు?
ఆ <laughs> ఈరోజు నేను దేవతను చూశాను.
<laughs>
ఆ దేవతతో కలిసి భోజనం కూడా చేశాను.
ఓహో గురుగారు, పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటే భగవంతునికి పూజ చేసినట్లే.
అవునా?
ఆ.